Hi friends, welcome to Sriram cookings and blogs. ఈరోజు ఉల్లగడ్డతో మసాలా కూర అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీలకు కానీ రైస్లోకి బాగుంటుంది. ప్రాసెస్ చూద్దాము. ఇందుకోసం ఒక కాలు కిలో ఉల్లగడ్డలండి, ఒక 3 ఉంటాయి. 3 పెద్ద ఉల్లగడ్డలను ఇట్లా కట్ చేసుకొని 4 భాగాలుగా కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. సో అవి ఉడికే లోపల మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇందుకోసము ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు, 3 టమోటాలు, అల్లము, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి అండి. ఇలా అన్ని కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అండి. సో మనం మసాలాకైతే రెడీ చేసుకుందాము. ఫస్ట్గా ఇందులో అల్లం ముక్కలు వేసుకోవాలండి. చిన్న ముక్క అయితే సరిపోతుంది. టమోటాలు 3 మీడియం సైజు టమోటాలు 3 టమోటాలు తీసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాం కదా, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, 4 వెల్లుల్లి రెబ్బలు. అలాగే కొంచెం కారం, మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కారం చూసి వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఓకే, మసాలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఉల్లగడ్డలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఉల్లగడ్డలను తొక్కు తీసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ తీసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇట్లా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నూనె పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం, నూనె కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, లవంగాలు, పట్ట ఇవన్నీ వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవి వేసుకోవాలండి. ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి బాగా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టిన గిన్నెలో మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని కాస్త మసాలా ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో వాటర్ కూడా మొత్తం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని కాసేపు మగ్గనివ్వాలి.
వాటర్ కూడా పోసుకున్న తర్వాత ఇలా బాగా మగ్గనివ్వాలి. నూనె పైకి తేలే వరకు బాగా మగ్గనివ్వాలండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఉంది కదా, అవైతే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు, ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఉడకనివ్వాలండి. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు మసాలా బాగా వేగింది. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా ఉల్లగడ్డలు, అవైతే ఇందులో వేసేసుకోవాలి. ఉల్లగడ్డలు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ఉల్లగడ్డలకు పట్టే వరకు బాగా కలుపుకొని ఒక సెకండ్ పాటు మసాలాలోనే మగ్గనివ్వాలి. ఓకే, ఒక సెకండ్ తర్వాత చూద్దాము. అంతే అండి. ఇప్పుడు మనం గ్రేవీ మన కర్రీకి ఎంత వాటర్ అయితే అవసరం అవుతుందో అంత వాటర్ అయితే వేసుకోవాలి. నేను 1 గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఆల్రెడీ ఉడకబెట్టిన ఉల్లగడ్డలే కాబట్టి ఆ వాటర్ అనేది ఎక్కువ పట్టదండి. 1 గ్లాస్ అయితే సరిపోతుంది. సరే, 1 గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. చూసారు కదా, 2 మినిట్స్ తర్వాత ఆయిల్ సెపరేట్ అయింది కదా, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర కొంచెం వేసుకొనేసి ఒకసారి కలుపుకోవాలండి. అంతే అండి, టేస్టీ అయిన ఉల్లగడ్డ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్ కానీ చపాతీ, పూరి దేంట్లో కైనా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.